హలో అండి, welcome to Madhavi AS talks. నేను ఈరోజు కాకరకాయ మసాలా కర్రీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. చికెన్ గ్రేవీ లాగా రైస్లో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది, చేదు అనేది ఉండదండి. నేను చెప్పే విధానం ఒక్కసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారండి, చేదు అనేది ఉండదు. ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బౌల్లో కాకరకాయలను ఈ విధంగా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక 15 మినిట్స్ అట్లా వదిలేద్దామండి. ఇందులోకైతే కొంచెం చింతపండునైతే నానబెట్టుకుందామండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న అంత చింతపండునైతే ఈ కూరలకు వేసుకోవడానికి నానబెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక 3 or 4 table spoon పల్లీలను అయితే వేసుకుందామండి. పల్లీలు అనేది ఫ్రై చేసుకోవాలి కర్రీ కోసం. తర్వాత దీంతో పాటు శనగపప్పునైతే వేసుకుంటున్నానండి. దీన్ని కూడా 3 టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకున్నాను. పల్లీలతో పాటు దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. దీంతో పాటు మినప్పప్పు కూడా వేసుకుంటున్నానండి. దీన్ని కూడా 3 or 4 table spoon మినప్పప్పు అయితే వేసుకున్నాను. అదేవిధంగా కొన్ని జీడిపప్పులను అయితే తీసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి కొన్ని. వీటితో పాటు ఇప్పుడు నేను చూపిస్తున్న ధనియాలు కూడా వేసుకున్నానండి. ధనియాలు కూడా ఫ్రై చేసుకుందాం ఇందులోనే. ఇవన్నీ నేను సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నానండి. కొంచెం టైం పడతాయి కానీ మంచిగా వేగిపోవాలండి ఇవి, అందుకనే సిమ్లోనే వేయించుకోవాలన్నీ. అదేవిధంగా 2 రెబ్బల కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం.
లాస్ట్లో 3 టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసుకున్నానండి. నువ్వులు అనేటివి త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేయించుకుంటున్నాను. నేను ఇవన్నీ అన్నీ ఒకటే కలిపి వేయించుకున్నానండి. కాకపోతే మీరు విడిగా వేయించుకోవచ్చు, కానీ నేను అన్నీ ఒకే దాంట్లో వేయించుకున్నాను. అదేవిధంగా లాస్ట్లో 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని వేయించుకున్నానండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చల్లారాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అనేటివి ఈ విధంగా పిండుకుంటే వాటర్ అనేది వస్తుందండి అందులోకి వెళ్ళి. అంటే చేదు ఏమాత్రం ఉండొద్దు అనుకుంటే ఇలా మొత్తం పిండుకొని మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. లేదు మేము చేదు తినగలుగుతాము అంటే అవి డైరెక్ట్ ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలండి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫ్రై అయిన దానిలను ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. ఈ విధంగా ఫ్రై కావాలి. కర్రీ కోసం 3 ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి. నేను ఈ విధంగా ఇప్పుడు చూపిస్తున్న 3 ఆనియన్స్ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను కర్రీ కోసం. ఇవి చిన్నగా కట్ చేసుకోవాలండి. అదే ఆయిల్లో మనము చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్.
నేను ఇందులో ఒక టమాటా వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకొని ఒక టమాటాని అయితే వేసేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి ఇందులోనే. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. టమాటాలు త్వరగా వేగిపోవాలని కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనము వేయించుకున్న కాకరకాయలు అనేటివి ఇందులో వేసేసుకుందామండి. వీటిని కూడా కలుపుకుందాం ఈ విధంగా. ఇందులో మనము కూరకు సరిపడినంత కారం అయితే వేసుకున్నామండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. దాంతోపాటు ధనియాల పొడి వేసుకున్నాను. ఇవి ఒకసారి వేసుకొని కలుపుకుందామండి. ఇందులోనే మనం ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు వాటర్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. చింతపండు వాటర్ అనేది మరిగిపోయింది కదండి. మనం పొడి చేసుకున్న దాన్ని ఇందులో వేసేసుకుందామండి. దాన్ని కూడా ఈ విధంగా కలుపుకొని కుక్ చేసుకుందాం. కొన్ని వాటర్ని అయితే ఇందులోనే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి దీన్ని. ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి కాకరకాయ మసాలా కర్రీ అనేది. దీంట్లో చిన్న కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందాం. నేను చేసిన ఈ కాకరకాయ మసాలా కర్రీ మీకు ఎలా అనిపించిందో ఒక లైక్, వీలైతే కామెంట్ చేయండి. Thank you for watching.